ನಾವು ಎಲ್ಲಿ ಮಾತಾಡಿದ್ವಿ. అస్సలాము అలైకుం. కర్నూలు జిల్లా ఆదోని తాలూకా కౌతాళ మండలం బదనేహాళ గ్రామం నుంచి మన గుల్లెం గ్రామంలో జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా అల్లా ఎక్కడున్నాడు అంటే దయగల ఎవరు దానం చేస్తారో అక్కడే అల్లా ఉంటాడు అనేటువంటి ఒక భావంతోనే బదనేహాళ గ్రామం దూదేకుల సంఘం నుంచి ఈరోజు గుల్లెం గ్రామంలో పిల్లలైనటువంటి పిల్లలకు 1,21,000 రూపాయలను చెక్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ పిల్లలకు ముందుకు కావలసినటువంటి విద్యాభ్యాసం మరియు ఇతర సౌలభ్యాలను కల్పించడానికి మన సంఘం పెద్దలు కూడా ఉన్నారు. అందరూ కూడా కృషి చేస్తాం. ఈ విరాళాలు ఇచ్చినటువంటి కౌతాల మండలం బదినహాలు మరియు ఉప్పరహాలు, అలాగే సింధనూరు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా మన సంఘం తరపున హృత్పూర్వక కృతజ్ఞతలు ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు మహబూబ్ బాషా. నేను కర్నూలు జిల్లా దూదేకుల సంఘం ప్రెసిడెంట్ను. గత 2 months back గూల్యం గ్రామంలో ఇద్దరు చనిపోతే వాళ్ళకి అనాథలుగా మిగిలిన ముగ్గురు పిల్లలు, అందులో ఒక అమ్మాయి పెద్ద అమ్మాయి వచ్చి మెంటల్లీ డిజేబుల్డ్. వీళ్ళందరినీ ప్రతి ఒక్క విషయం తెలుసుకొని అందరూ కులస్తుల అందరూ కూడా స్పందించి ఆ గ్రామానికి వెళ్ళి ప్రతి తెలుసుకొని వాళ్ళకు ప్రతి ఒక్కరూ చేతన సహాయంగా చేయడం జరిగింది. దాంట్లో మా కర్నూలు జిల్లా వాళ్ళు ఉన్నారు, ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉన్నారు, నంద్యాల వాళ్ళు ఉన్నారు, అన్నమయ్య జిల్లా వాళ్ళు ఉన్నారు, నంద్యాల వాళ్ళు కూడా ఉన్నారు. ప్లస్ ఇప్పుడు బదినేహాలు మీదేనా మంత్రాలయము తాలూకా ప్లస్ కర్నూలు జిల్లా వాళ్ళు ప్రతి ఒక్కరు కలిసి టోటల్గా ఇంతవరకు మాకు తెలిసి మేమంతా కలిసి స్వచ్ఛందంగా రిక్వెస్ట్ చేస్తూ మానవతా దృక్పథంతో ఆ పిల్లలకి ఎవరూ లేరు కదా మేము ఆదుకుందామనే ఉద్దేశంతో ముందుకు వచ్చి చేసిన ఈ కార్యక్రమానికి దాదాపుగా 8 lakhs rupees దాకా పిల్లలకి వసూలై ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్ళ పేరు మీద నమోదు చేయడం జరిగింది. ఈ అమౌంట్లో ఎవరు కూడా ఎలాంటి ప్రాతినిధ్యం ఉండదు. ఇది పిల్లలకు సంబంధించిందే, పిల్లల అకౌంట్లో ఉంటుంది. పిల్లలు పెద్దగైనాక వాళ్ళు తీసుకోనికి వాళ్ళ మెచ్యూరిటీ వచ్చినాక వాళ్ళు తీసుకోవచ్చు. అంతవరకు ఎవరికి అథారిటీ ఉండదు. కొన్ని కొన్ని అమౌంట్ వేసినప్పుడు కూడా కస్టోడియన్ గార్డియన్గా మేము చూపించుకున్నాం. ఎందుకంటే మాకు కూడా అథారిటీ ఉండదు. ఎందుకంటే పిల్లలకు సేఫ్టీ ఉంటుంది కాబట్టి ఈ పిల్లలకు అట్లే స్కూల్ పిల్లలు కూడా స్కూల్ పోవాల్సి ఉంటుంది. ఒక అమ్మాయి 12 years, ఒక అమ్మాయి 8 years. వీళ్ళ స్కూల్ గురించి కూడా అన్ని రకాలుగా జాగ్రత్త తీసుకుంటున్నాము. ఆ డిజేబుల్డ్ అమ్మాయిని ఆమె కోరిక మేరకు వాళ్ళ రిక్వెస్ట్, కుటుంబ సభ్యుల రిక్వెస్ట్ మేరకు వాళ్ళంతా సంప్రదించి ఆ పాపని నెల్లూరులో మంచి డిజేబుల్డ్ స్కూల్లో చేర్పించాలనే ప్రయత్నం చేస్తున్నాము. అది కూడా సఫలీకృతం కోరుకుంటున్నాను. ఈ విషయంలో అందరూ ముందుకు వచ్చి మాకు సహకరించి ఆ పిల్లలకు చేదోడు వాదోడుగా ఉన్నందుకు పెద్దలు సాయిబాబా గారికి, ఇమాం సాహెబ్ గారికి, ఎంఆర్ఓ గారికి, మా యొక్క సిద్ధయ్య మా యొక్క సెక్రటరీ గారికి, మస్తాన్ గారికి, ఈ బద్నేహాల్ గ్రామస్తులకు, నంద్యాల వాళ్ళకి, ఎంప్లాయీస్ ప్రెసిడెంట్ సిద్ధయ్య గారికి, నంద్యాల వాళ్ళ దగ్గర 1 lakh rupees వచ్చి అక్కడి నుంచి నంద్యాల నుంచి వచ్చి, ఇక్కడ కడప నుంచి వచ్చి అన్నమయ్య జిల్లా నుంచి వచ్చి వాళ్ళ దగ్గర 1 lakh ఇచ్చారు.
ఇదంతా చాలా ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు ఒకరికొకరు ఆదుకోవాలనే దృక్పథము తాపత్రం ఉంటే కనుక ప్రతి ఒక్కరు ముందుకు పోతామని ఇది ఒక మంచి కార్యక్రమానికి అందరూ సహకరించినందుకు మనస్ఫూర్తిగా నమస్కారం పెడుతున్నాను. Thank you very much. Thank you.
మొన్న ఈ 50 రోజుల కిందట మన ఆలూరు నియోజకవర్గంలో హాలహర్వి మండలం నుంచి గుళ్ళెం గ్రామంలో తల్లిదండ్రులు ఇద్దరు లేక ఈ ముగ్గురు పిల్లలు ఈరోజు అనాథలు అవుతారని ప్రతి ఒక్కరూ ఈ కర్నూలు జిల్లా నుంచి సహాయ సహకారాలు అందించారు. ఎందుకంటే అది చూసిన రోజు మాకు చాలా బాధ అయ్యి ఆ రోజు ఇమీడియట్లీగా మేము ఎమ్మడే వారం 10 రోజుల్లోనే ఆ పిల్లలకి ఎంతో సాయం చేయాలని మా వంతుగా మా మంత్రాలయం నియోజకవర్గం నుంచి ఇక్కడ సింధనూరు ఇది నుంచి ఒక 2 లక్షల చిల్లర దాకా మేము కూడా బదినేహాళ్ళు, ఉప్పరహాలు, కౌతాళం, మిగతా గ్రామాలు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి అక్కడి నుంచి 2 లక్షలు, కౌతాళం అయితేనేమి ఇంకా మిగతా అందరూ మన కర్నూలు జిల్లా నుంచి కూడా ఈరోజు 1,25,000 కూడా అందింది. తర్వాత గిద్దలూరు వాళ్ళు కూడా 1 ల్యాక్ ఫాతిమా ట్రస్ట్ నుంచి 1 ల్యాక్ ఒక ఆయన ఇచ్చాడు గిద్దలూరు నుంచి, మొత్తం ఆడ 2 లక్షలు వచ్చినది. రాచోటి నుంచి ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ గారు సిద్ధయ్య గారు కూడా 1 ల్యాక్ ఇచ్చారు చెక్కు అమ్మాయిలకు. ఈరోజు కూడా కలెక్టర్ ద్వారా కూడా మా మంత్రాలయం నియోజకవర్గం నుంచి 1 ల్యాక్, అది సింధనూరు, బదినాలు, ఉప్పరాలు మిగతా అందరూ కలిసి కూడా 1,21,000. తర్వాత మా కర్నూలు నుంచి కూడా 1 ల్యాక్ చెక్ కూడా ఈరోజు కలెక్టర్ ద్వారా ఇప్పించి అమ్మాయిలకు సైటు, హౌసు దీని మీద కలెక్టర్ గారి దగ్గర మాట్లాడి చెప్పాము, అది కూడా చేస్తామని కూడా అన్నారు. మిగతా కూడా వాళ్ళకి సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఈరోజు మాకు చిత్రదుర్గ అని అక్కడ ఈ అమ్మాయిలకి స్కూలు, కాలేజీ వరకు కూడా అక్కడ వాళ్ళు చదివిస్తామని ముందుకు వచ్చారు. అది కూడా మేము ప్రయత్నం చేసి మా ఈయన లెక్చరరు, డాక్టరేట్, PhD ఆయన కూడా ఆయనదే ఈరోజు మా కర్నూలు జిల్లాలో ఎక్కడ కూడా సహాయ సహకారాలు కూడా అందినాయని నేను చెప్తున్నాను ముఖ్యంగా, ఎందుకంటే ఆయనకు తెలుసు కాబట్టి. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ వచ్చేసిన పెద్దలు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.